పశ్చిమగోదావరి జిల్లా తాడేపల్లిగూడెం వైఎస్ఆర్సిపి కార్యాలయంలో మాజీ డిప్యూటీ సీఎం కొట్టు సత్యనారాయణ మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ పులివెందుల సభలో ముఖ్యమంత్రి చంద్రబాబు సంపద సృష్టిస్తానన్నారు. డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ ఎప్పుడు మాట్లాడినా ప్రభుత్వం వద్ద డబ్బులు లేవని అంటున్నారని మండిపడ్డారు. కూటమి ప్రభుత్వం రాష్ట్రాన్ని అప్పుల ఊబిలో నెట్టిందన్నారు. కూటమి ప్రభుత్వం అరవై ఏడు వేల కోట్ల రూపాయలు అప్పు చేశారని, ఆ అరవై ఏడు వేల కోట్లు ఏ పథకాలకు ఖర్చు పెట్టారో చెప్పాలన్నారు.
ఇవాళ కొత్తగా మళ్ళీ మళ్ళీ ఇది మొదలెట్టారు. ఇవాళ ప్రతి నెల ఇప్పుడు వచ్చిన దగ్గర నుంచి చూడండి, రోజుకు ఒక డైవర్షన్ పాలిటిక్స్. ఇవాళ మీరు మొన్న బుడమేరుకి ఫ్లడ్స్ వచ్చినాయి. బుడమేరు ప్రతి సంవత్సరం వస్తూనే ఉంటుంది, ఎప్పుడూ విజయవాడ మునగలేదే. ఇవాళ ఎందుకు మునిగింది? మీరు చేసిన తప్పిదం, మీ స్వార్థం. అసలే కృష్ణానది పోటు మీద ఉంది, ఉధృతంగా ప్రవహిస్తుంది. ఈ బుడమేరు నీళ్ళు కూడా వచ్చేస్తే చంద్రబాబు నాయుడు ఇవాళ ఫస్ట్ ఫ్లోర్ వరకే మునిగింది, సెకండ్ ఫ్లోర్ కూడా మునిగిపోతుంది. మొత్తం అమరావతిని ఇప్పటికే నాలుగు అడుగులు నీళ్లు వచ్చేసినాయి. రేపు పొద్దున ఇది కూడా కలిసేస్తే మొత్తం అమరావతి ఐదు అడుగులు నీరు పెరిగిపోతుంది. కాబట్టి రేపు పొద్దున అమరావతి రాజధాని అంటే ముఖం మీద నవ్వుతారు అని దో చాలా దూరాలోచనతోటి దురాలోచనతోటి బుడమేరుని డైవర్షన్ చేసి వెలగలేరు గేట్లు ఎత్తేసి విజయవాడను ముంచేశారు. అక్కడ ఎంత దారుణం చూడండి. అంటే ఏదో సామెత చెప్తారు, శవాల మీద మరమరాలు ఏరుకున్నారు అన్నట్టు. ఒక పక్కన ఏడున్నర లక్షల కుటుంబాలన్నీ అలో లక్షణాన్ని మాకు మంచినీళ్ళు కూడా అందక పదిహేను రోజులు ఇరవై రోజులు అలా అసలు అష్ట కష్టాలు పడితే, ఇక్కడ గ్రామ గ్రామం నుంచి సీఎం సహాయ నిధికి ఫండ్స్ కలెక్ట్ చేస్తున్నామని.